ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. మరలా మన ఎక్స్ పాస్టర్ సత్యబాబు గారు ఒక ప్రశ్నను వీడియో రూపంలో సంధించడం జరిగింది. మీలో చాలామంది చూస్తూ ఉంటారు కూడా. ఆయన అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, అందరూ చూస్తుండగా కన్న తల్లిని రేప్ చేసిన కొడుకు బైబిల్లో ఇంత చండాలమా అనే థంబ్నెయిల్తో, అనే టైటిల్తో సత్యబాబు గారు ఒక వీడియో చేశారనమాట. ఎక్స్ పాస్టర్ సత్యబాబు గారు. అయితే ఆ వీడియోకి సమాధానాన్ని ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి చూద్దాం. నిజంగా బైబిల్ గ్రంథాన్ని విమర్శిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు జ్ఞానమై ఉన్నాడు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి జ్ఞానానికి విరుద్ధంగా మాట్లాడే ప్రతి ఒక్కరూ అజ్ఞానులే అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టం చేస్తూ ఉందన్నమాట. బైబిల్ గ్రంథంలో తప్పులు చూడాలి, తప్పులు వెతకాలని, తప్పులు చూపించాలని, పాపం ఉన్నదని, తర్వాత వ్యభిచారం చేసిన వాళ్ళు ఉన్నారని, ఇట్లాగా బైబిల్ బూతు గ్రంథం అని, ఇట్లాగా వాళ్ళు నిరూపించాలని ఎన్నో విధాలుగా శత విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకు ఈ ప్రయత్నం చేస్తారు అని అంటే, వారు నమ్ముకుంటున్నటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటి నిండా అవే ఉంటాయి కాబట్టి ఇక వాళ్ళు దానికి కౌంటర్ చేయలేక, ఇంకా మన గ్రంథాలు ఎట్లాగో నిండా ఉన్నాయి కాబట్టి ఇంకా మన గ్రంథం నుంచి మా దాంట్లో లేదు అని చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి నెక్స్ట్ మనం ఏం చేయాలి అని అంటే, వారి గ్రంథంలో కూడా ఏవైనా కాగడా పెట్టి వెతికి, భూతద్దం పెట్టి వెతికి ఏమైనా దొరుకుతాయేమో, మనం ఏదైనా బురద జల్లే కార్యక్రమం చేద్దామని వెతకటం ప్రారంభం చేశారు. వారికి కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నట్టుగా వారికి అనిపించేవి కాబట్టి సూచాయగా ఎత్తి వాటిని రాసుకొని ఇంకా చెప్తా ఉంటారన్నమాట. సరే, అది వారి విజ్ఞతకే మనం వదిలిపెట్టేద్దాం. కానీ క్రైస్తవులుగా మనం ఈ విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది వారి వారి వ్యాపారంలో ఉంటూ ఉంటారు, బైబిల్ని ఎక్కువగా డీప్గా చదవరు కాబట్టి వారికి తెలియకుండానే ఉండిపోతుంది. సో అటువంటి వారి కోసం మనం ఈ వీడియో చేస్తూ ఉన్నాం అన్నమాట. చాలామంది బైబిల్ని మరి అనునిత్యం ధ్యానం చేస్తూ ఉంటారు. వారికి అందరికీ తెలుసు ఈ విషయాలన్నీ, వాటి సమాధానాలు చాలా తెలుసు, సింపుల్ విషయాలు ఇవన్నీ కూడా. కాకపోతే బైబిల్ చదివే టైం లేని వారికి, బిజీగా ఉన్న వారికి, ఏదో సండేస్ మాత్రమే దేవుని మందిరానికి వచ్చి వెళ్ళిపోతున్న వారికి మరి బైబిల్ స్టడీ అనుదినం ఉండదు కాబట్టి అటువంటి వారు కోసం వారు కంగారు పడి ఇదేంటి ఇలాగుందా నిజంగా అని కంగారు పడుతున్నారు, కొంతమంది అడుగుతున్నారు కూడా. కాబట్టి వారి కోసం ఈ వీడియో మనం చేస్తున్నాం అన్నమాట.
ఒకటే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, బైబిల్లో ఉన్న బైబిల్ దేవుడు యెహోవా దేవుడు పాపమును ఎప్పుడు ప్రోత్సహించడు. పాపం చేయొద్దు, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి తన ప్రజలు కూడా పరిశుద్ధంగా ఉండాలని కోరుకునే దేవుడు, పరిశుద్ధతను ప్రేమించే దేవుడు, పరిశుద్ధులను ప్రోత్సహించే దేవుడు. పాపానికి ఆయన ఆమడంత దూరంగా ఉంటాడు. పాపాన్ని సంపూర్ణంగా ద్వేషించే దేవుడు ఆయన. బైబిల్ గ్రంథం అంతటా మనం చూస్తే ఎన్నో వేల ఆజ్ఞలు ఉన్నాయన్నమాట. పాపాన్ని ఆయన ఖండించింది, పాపం చేసిన వ్యక్తులను ఆయన శిక్షించింది సందర్భాలు చాలా ఉన్నాయి. జారత్వం నుంచి పారిపోమన్నాడు, విగ్రహారాధన నుంచి పారిపోమన్నట్టుగానే జారత్వం విషయంలో కూడా, వ్యభిచారం విషయంలో కూడా పారిపోమన్నాడు ఆయన. పరిశుద్ధులుగా ఉండమన్నాడు ఆయన. హృదయంలో కూడా, భౌతికంగా కాదు, మనస్సులో కూడా అటువంటి ఆలోచనలు నువ్వు కలిగి ఉండవద్దు, అదే పాపం అన్నాడు ఆయన. ఆలోచిస్తేనే పాపం అన్నాడు ఆయన. అటువంటిది శారీరకంగా డైరెక్ట్గా చేస్తే దాన్ని అసలు ఎట్టి పరిస్థితులు ఆయన ఒప్పుకోడు అనమాట. అయితే ఎక్స్పాస్టర్ సత్యబాబు గారు మరి లేవీయ కాండం 18వ అధ్యాయంలో చాలా లిస్టు చదివారనమాట. ఆ లిస్టులో మరి ఆయన చాలా విషయాలు చెప్పాడు. మనం ఈ విషయంలో రెండు విషయాలను మనం మరి పరిశీలన చేసి నెక్స్ట్ ఎపిసోడ్లో, నెక్స్ట్ వీడియోలో మరికొద్ది విషయాలకు మనం సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి చూడండి ఒకసారి, లేవీయ కాండం 18వ అధ్యాయము 6వ వచనం నుంచి చూస్తే, మీలో ఎవరును తమ రక్త సంబంధుల మానచ్ఛాదమును తీయుటకు వారిని సమీపించకూడదు. నేను యెహోవాను. నీ తండ్రికి మానచ్ఛాదనముగా ఉన్న నీ తల్లి మానచ్ఛాదనమును తీయకూడదు. ఆమె నీ తల్లి, ఆమె మానచ్ఛాదనమును తీయకూడదు అన్నాడు. అంటే సొంత తల్లితో పాపం చేయకూడదు, శరీర పాపం అనేది దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. తర్వాత 9వ వచనంలో, నీ సహోదరి మానాచ్ఛాదమును అనగా నీ ఇంటిలో పుట్టినదేమి, వెలుపట పుట్టినదేమి, నీ తండ్రి కుమార్తె యొక్కనైనను నీ తల్లి కుమార్తె యొక్కనైనను మానచ్ఛాదనమును తీయకూడదు అన్నాడు. అంటే సొంత చెల్లితో కూడా తప్పు చేయకూడదు, పాపం చేయకూడదు, శరీర అక్రమ సంబంధం పెట్టుకోకూడదు అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు అనమాట. 10వ వచనంలో, నీ కుమారుని కుమార్తె మానచ్ఛాదనమైనను కుమార్తె కుమార్తె మానచ్ఛాదనమైనను తీయకూడదు, అది నీది. నీ తండ్రి వలన పుట్టిన నీ తండ్రి భార్య కుమార్తె నీ సహోదరి, ఆమె మానచ్ఛాదనను తీయకూడదు. ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే, ఒకటి, నీ పరుని యొక్క భార్య యొక్క మానచ్ఛాదనను తీయకూడదు. అలాగే నీ తండ్రి భార్య యొక్క మానచ్ఛాదనను తీయకూడదు. అలాగే నీకు చెల్లి వరుస అయ్యే ఆమె యొక్క మానచ్ఛాదనను కూడా నీవు తీయకూడదు. ఇంకా చాలా లిస్ట్ చెప్పాడు. అయితే వారు అడుగుతున్నది ఏంటంటే, ఇక్కడ చెప్పాడు కదా, మరి దేవుడు చెప్పినప్పుడు మరి అలా చేయకూడదు కదా, అలా మరి చేసిన వారు ఉన్నారు కదా బైబిల్ గ్రంథంలో అని కొన్ని ఉదాహరణలు ఆయన చూపించాడు. అందులో మొదటిది ఏంటంటే మరి దావీదు చేసినటువంటి పాపాన్ని ఆయన ఉటంకించడం జరిగిందనమాట. అంటే నీ పొరుగు అని భార్యను ఆశింపకూడదని ఆయన చెప్పిన 10 ఆజ్ఞల్లో కూడా నిర్గమకాండం 20లో చెప్పాడు. లేవీకాండం 18వ అధ్యాయంలో సతీబాబు గారు చూపించినటువంటి అధ్యాయంలో కూడా చెప్పాడు. అంటే దేవుడు చాలా ఖండితంగా ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చినా మరి ఇక్కడ దావీదు ఎందుకు చేశాడు అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు అనమాట. అయితే దావీదు పాపం చేశాడు, అది పాపమే, దేవుడు దాన్ని ఏమి సమర్థించలేదు. ఈ విషయాన్ని మొట్టమొదటిగా అర్థం చేసుకోవాలి. దావీదు చేసిన పాపాన్ని దేవుడు ఆజ్ఞగా ఇచ్చాడు కాబట్టి ఇది చేయకూడదని, అయితే దావీదు ఇక్కడ చేశాడు కాబట్టి దేవుడు దాన్ని ప్రోత్సహించలేదు, దాన్ని వెనుకేసుకు రాలేదు, ఆయన్ని శిక్షించటం జరిగింది. ఈ విషయాన్ని సకల జనులు సావధానంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ 2వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనంలో నాతాను ఏం చెప్తున్నాడు చూడండి. నాతాను దావీదును చూచి, ఆ మనుషుడవు నీవే, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయుల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకం చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి. చూడండి, సౌలును జయించిన తర్వాత, సౌలు అతని కుమారులందరూ యుద్ధంలో చచ్చిపోయిన తర్వాత సౌలు యొక్క నగరం, ఆయన కట్టుకున్న రాజనగరి ఏదైతే ఉందో ఆ నగరాన్ని దేవుడు దావీదుకి ఇచ్చాడు. నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని, ఇది చాలదని నీవు అనుకుని యెడల నేను మరి ఎక్కువగా నీకు ఇచ్చియుందును చెప్తున్నాడు. అంటే అతను చేసిన పాపాన్ని బట్టి దేవుడు నాతాను ప్రవక్త ద్వారా అతనికి గద్దించే విషయాలు ఏంటంటే, నేను నీకేం తక్కువ చేశాను? నీకు రాజుండే నగరును నీకు ఆస్తిగా ఇచ్చాను, ఇశ్రాయేలు వారిని యూదా ప్రజలందరినీ నీకు అప్పగించాను, అలాగే రాజు యొక్క స్త్రీలను, నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట నీకు భార్యలుగా ఇచ్చాను, నీకు నేను ఏం తక్కువ చేశాను, ఇంత ఆస్తి ఇచ్చాను. అంటే రాజుగారి యొక్క భార్యలు నీకు ఇచ్చాను, ఆ పట్టణాన్ని ఇచ్చాను, ప్రజల మొత్తాన్ని చేతికి అప్పగించాను, ఇంకా కావాలంటే ఇంకా ఎంతో ఆస్తి, ఇంకెన్నో పట్టణాలు ఇచ్చేవాడిని. కానీ నువ్వేం చేశావు? నీ పొరుగువాడైనటువంటి హిత్తీయుడగు ఊరియాను కత్తి చేత చంపించి అతని భార్య నీకు భార్యగా అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు. 10వ వచనంలో, నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్యగునట్లు తీసుకొనినందున, అందువలన నువ్వు తప్పు చేశావు కాబట్టి దావీదు, నీకు నేను విధించే శిక్ష ఏంటంటే నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధం కలుగును. ఇది మొదటి శిక్ష, నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధం కలుగును. రెండవది ఏంటంటే కింద చెప్తున్నాను, నీ ఇంటి వారికి మూలముగానే నేను నీకు అపాయం పుట్టింతు, నీవు చూస్తుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించెదను.
పగటి యందు వాడు వారితో శయనించును, నీవు ఈ కార్యము రహస్యముగా చేస్తేవి గాని ఇశ్రాయేలీయులందరూ చూచుచుండగా పగటి యందే నేను చెప్పిన దాన్ని చేయింతును అనేను. ఇది రెండవ శిక్ష. మొదటి శిక్ష ఏంటంటే నీ కుటుంబీకులకు సదాకాలం యుద్ధం జరుగుతూ ఉంటుంది, సమాధానం ఉండదు మీ కుటుంబంలో, మొదటిది. రెండవది ఏంటంటే నీ భార్యలను నేను తీసి నీ చేరువ దగ్గర సంబంధానికి ఇచ్చేస్తాను. నువ్వైతే రహస్యంగా గుట్టు చప్పుడు కాకుండా ఈ కార్యం చేసావు కానీ బత్షెబాతో, నేనైతే నీ భార్యలను నీ దగ్గర సంబంధికులు నీ చేరు వారికి ఇచ్చేస్తాను, అతడు పగటి ఎందే వారితో శయనించును, అందరు చూస్తుండగా. ఇక్కడ జాగ్రత్తగా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది రెండవ శిక్ష. ఇక మూడవ శిక్ష కూడా ఏంటంటే, ఇక్కడ మూడవ శిక్షగా చూస్తే 15వ వచనంలో క్లియర్గా ఉంది. ఆ పుట్టినటువంటి బిడ్డను దేవుడు చంపేశాడు అనమాట. ఆ గర్భము ధరించింది కదా బత్షెబ, ఆ పుట్టిన బిడ్డను చంపేశాడు. ఇట్లా మూడు శిక్షలను దేవుడు అతనికి అప్పగించాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏంటి ఆ విషయం అంటే, దేవుడు భార్యలను అప్పగించడం ఏంటండి? అప్పగించిన తర్వాత అతను అందరూ చూస్తుండగా మరి పట్టపగలు వారితో శయనించడం ఏంటండి? ఇటువంటి ఘోర కార్యం జరుగుతుండగా దేవుడు ఏం చేస్తున్నాడు అని ఆయన ప్రశ్న అడుగుతున్నాడు. దేవుడు శిక్షించలేదు కదా, శిక్షించకుండా ఎందుకు వదిలేశాడు, ఇంత దారుణం ఏంటి అంటున్నాడు. ఇది ఒక సామాన్యమైనటువంటి సంగతి, మీకు చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. సౌలు రాజు అతని కుమారులు చనిపోయిన తర్వాత దేవుడు సౌలుకున్నటువంటి సమస్తాన్ని దావీదుకు అప్పగించాడు. ఏంటేంటి అక్కడ పైన చెప్పాడు కదా, సౌలు ఉండే నగరు, ఇశ్రాయేలు యూదా ప్రజలు, అలాగే సౌలుకున్నటువంటి భార్యలు వాళ్ళ మొత్తం ఆ స్త్రీల మొత్తాన్ని దావీదుకి ఇచ్చాడు. ఎందుకనంటే రాజు లేనప్పుడు, రాజ్యము లేనప్పుడు ఇంకా అక్కడున్న ఆస్తి మొత్తం నెక్స్ట్ రాజు ఎవరైతే ఉన్నారో అతనికే చెందుతుంది. రాజుగారు ఉన్నటువంటి, రాజుగారికి భార్యలుగా ఉన్నటువంటి స్త్రీలందరూ ఇంకా ఈ నెక్స్ట్ రాజుకి భార్యలుగా ఉంటారు. ఎందుకంటే ఇది అన్ని సంస్కృతుల్లో ఉన్నటువంటి విషయమే. అన్ని సంస్కృతుల్లో రాజుల చరిత్రను మనం గమనించినప్పుడు, ఒక రాజ్యాన్ని ఒక రాజు జయించినప్పుడు ఆ జయించబడినటువంటి ఆ రాజ్యం ఏదైతే ఉందో ఆ రాజుగారు భార్యలు ఉపపత్నులందరినీ ఇతను తనకు భార్యలుగా తీసుకుని వెళ్ళిపోతాడు. అది సాధారణంగా జరిగే ప్రక్రియ కాబట్టి ఆ ప్రక్రియ ప్రకారమే దేవుడు సౌలు యొక్క భార్యలను కూడా దావీదుకు ఇచ్చాడు. రాజులకు అది కామనే. ఇక ఇప్పుడు అతనికి ఏం శపిస్తున్నాడు దేవుడు? బత్షెబాతో అతను చేసిన పాపాన్ని బట్టి అతనికి విధించే శిక్ష కూడా ఏం చెప్తున్నాడంటే, అక్కడైతే సౌలు చనిపోయాడు కాబట్టి అతని రాజ్యాన్ని, ఆ ప్రజలను, అతని భార్యలను నీకు ఇచ్చాను, కానీ నీవు బ్రతికుండగానే నీ రాజ్యాన్ని కోల్పోయేటట్టు, నీవు అక్కడి నుంచి పారిపోయేటట్టుగా చేసి, నీవు బ్రతికుండగానే, దూరంగా బ్రతికుండగానే నువ్వు నీ రాజ్యాన్ని వేరే వాడికి ఇచ్చేస్తాను, నీ ప్రజలను వారికి ఇచ్చేస్తాను, నీ నగరను వాళ్ళకి ఇచ్చేస్తాను, నీ భార్యలను కూడా వారికి అప్పగించేస్తాను. అంటే ఏంటి, ఎలో చేస్తాను. నువ్వు ఆటోమేటిక్గా రాజు వెళ్ళిపోయాడు అనుకో, ఇంకా రాజుగారు ఆ భార్యలు ఖచ్చితంగా నెక్స్ట్ ఎవరైతే రాజ్య పరిపాలన చేస్తున్నాడో అతనికే చెందుతుంది. నువ్వైతే రహస్యంగా ఇది చేసావు కదా, పట్టపగలే నేను ఈ కార్యం చేస్తానంటే పబ్లిక్గా, పట్టపగలే అంటే పబ్లిక్గా అని అర్థం. నీవైతే గుట్టు చప్పుడు కాకుండా ఆమెను అనుభవించావు కదా, నీ భార్యలు పట్టపగలే అతను భార్యలుగా ఉంటారు. ఇంకా పబ్లిక్ గానే అందరితో ఇక ఇవి ఈ భార్యలు పలానా వ్యక్తికి భార్యలు అని అందరూ మాట్లాడుకునే విధంగా పబ్లిక్ గానే వాళ్ళు భార్యలు అయిపోతారు, ఆయనకు అప్పగిచ్చేస్తాను నేను అని దేవుడు చెప్పాడు అనమాట. మరి భార్యలు రాజు లేనప్పుడు, రాజు వెళ్ళిపోయినప్పుడు తర్వాత రాజుగా వచ్చిన వ్యక్తి ఆ భార్యలను, ఆ ఉపపత్నులను భార్యలుగా చేసుకున్నప్పుడు మరి వాళ్ళతో సంసార ధర్మం జరిగించడం కామనే కదా, ఇంక దేనికోసం తీసుకుంటారు వాళ్ళని? కాబట్టి పట్టపగలే అతను వారితో శయనించును, వారిని భార్యలుగా చేసుకును అన్నారంటే పబ్లిక్గా అందరికీ తెలిసే విధంగా భార్యలుగానే పర్మనెంట్గా అతను ఉంచేసుకుంటాడు అన్న విషయాన్ని దేవుడు అతనికి చెప్పడం జరిగింది. ఇది దేవుడు విధించిన శిక్ష అన్నమాట. ఇక్కడ దేవుడు అతన్ని శపించటం జరిగింది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాల్సి. పాపం చేసినందుకు దేవుడే వెనకేసుకొని రాలేదు, తప్పును తప్పుగా ఖండించాడు ఆయన. అయితే ఆయన ఏమంటున్నాడంటే, మరి ఇంత పాపం చేసినప్పుడు అతను చంపేయొచ్చు కదా, అతను శిక్షించవచ్చు కదా అని ఎక్స్ పాస్టర్ గారు అడుగుతున్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చంపేయటం పెద్ద విషయం కాదు, కానీ దావీదును చంపకుండా కేవలం శిక్షించటానికి కారణం ఏంటంటే దావీదు దేవుని యొక్క హృదయానుసారుడైనటువంటి మనుషుడు అనమాట. ఒకసారి మొదటి రాజుల గ్రంథం 15వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదివితే, దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను. చూసారా, దావీదు తన జీవిత కాలంలో చేసిన ఏకైక తప్పు ఏంటంటే ఊరియా భార్య విషయంలో చేసిన తప్పు, బత్షెబాతో చేసిన తప్పు అన్నమాట. అర్థమైందండి? ఒక్క తప్పే ఆయన జీవితంలో చేసింది. మిగతా అన్ని విషయాల్లో దేవునికి అనుకూలంగా బ్రతికాడు, దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడిగా బ్రతికాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడుగా బ్రతికాడు, దేవుని బాటలో నడిచాడు. కానీ తన జీవితంలో ఒక తప్పు, ఒక పొరపాటు జరిగింది. ఆ ఒక్క తప్పుకే దేవుడు చంపేస్తాడా?
ఏమంటే అక్కడ దాకెందుకు, మీ పిల్లలు ఎప్పుడూ తప్పు చేయలేదు, మీరు అన్నట్టుగానే నడుచుకున్నారు, మీరు చెప్పినట్టుగానే విన్నారు, ఎంతో విధేయత చూపించారు, కానీ ఏదో టెంప్టేషన్కి గురై ఒక తప్పు చేశారు. మీ పిల్లోని మీరు చంపేస్తారా? చెప్పండి, గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు పిల్లోని మీరు చంపేస్తారా? జీవితంలో ఒకటే ఒక తప్పు చేశాడు, చంపేస్తారా? చంపరు కదా. మరి దేవుడిది కూడా తండ్రి మనస్సే. ఆయన ఎన్నో గొప్ప వీరకార్యాలు, దేవుని మహిమకరమైన కార్యాలు చేశాడు దావీదు. దేవుడు చెప్పినట్టుగా నడుచుకున్నాడు దావీదు. బాల్యం నుండి దేవుని స్తుతించినటువంటి వ్యక్తి అతను, దేవుని హృదయానుసారుడైన మనుషుడు. ఏదో టెంప్టేషన్కి గురి అయి ఆయన ఒక తప్పు చేశాడు. తప్పు చేసిన దేవుడు తప్పు తప్పే కాబట్టి, ఆయన పక్షపాతం లేనివాడు కాబట్టి చంపేయలేదు. ఎందుకంటే అతని జీవితంలో ఒకటే తప్పు చేశాడు కాబట్టి. కానీ అతనికి ఎంత భయంకరమైన శిక్ష విధించాడో తెలుసుగా. ఒకటి, ఆ కుటుంబంలో శాంతి లేకుండా ఎల్లప్పుడూ యుద్ధం జరిగేటట్టు చేశాడు. రెండవది, అతని రాజ్యాన్ని తీసేసి అక్కడి నుంచి అడవికి పారిపోయేటట్టు చేసి తన భార్యల నుండి వేరే వాడికి భార్యలుగా చేశాడు. తనకు పుట్టిన ఆ కుమారుడు కూడా, ఆ బిడ్డ కూడా చచ్చిపోయేటట్టు చేశాడు. ఏమండి, కానీ దేవుడు చంపేస్తే ఎందుకు చంపలేదు అని అడుగుతున్నాను. ఏమండి, ఒక్క తప్పు చేసిన వ్యక్తినే ఇట్లాగా ఆ తప్పుకే అతను చంపేసుకుంటూ పోతే భూమి మీద ఎవడు మిగులుతాడు చెప్పండి? మీరు మిగులుతారా? ప్రశ్న అడుగుతున్న మీరు మిగులుతారా? జవాబు చెప్తున్న నేను మిగులుతానా? అసలు భూమి మీద మనుషులు ఎవరు మిగులుతారు? మన జీవితంలో ఎన్ని పాపాలు చేసి ఉంటామో, ఇటువంటి తప్పులు ఎన్ని చేసి ఉంటామో, అది రహస్యంగానో బహిరంగంగానో గుండెల మీద చేసుకొని చెప్పండి. మన జీవితంలో ఇటువంటి పొరపాటు, ఇటువంటి తప్పులు ఎన్నో చేసి ఉంటాం. మరి మనల్ని చంపేయలేదు, ఆ ప్రశ్నలు మనం అడగలేదు. అసలు ఈరోజు అటు చంపేసి ఉంటే ఈరోజు మనం అడగటానికి కూడా ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఒక్కొక్క తప్పు చేసిన ఒక్క తప్పుకే చంపేసుకుంటూ పోతే భూమి మీద ఎవరు మిగలరండి. దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు, క్షమాగుణం కలిగిన వాడు, క్షమిస్తాడు, పూర్వపరాలు ఆలోచిస్తాడు. తెలిసి చేశాడా, తెలియక చేశాడా, దీని వెనుక కుట్రకోణం ఉందా అనేది దేవుడు ఖచ్చితంగా కన్సిడరేషన్లోకి తీసుకుంటాడు. తప్పు చేసిన ప్రతి దాన్ని చంపేసుకుంటూ వెళ్ళడు, కానీ శిక్ష మాత్రం విధిస్తాడు ఆయన. ఖచ్చితంగా అతనికి శిక్ష విధించాడు. అందుకే దావీదు అక్కడి నుంచి మరి తన రాజ్యం కూడా పోయి అతను పారిపోయాడు. మనకందరికి తెలిసిందే కదా. చూడండి, 2వ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే, ఇశ్రాయేలీయులు అబ్షాలోము పక్షాన వహించిరని దావీదునకు వర్తమానం రాగా దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరినీ ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, అబ్షాలోము చేతుల నుండి మనం తప్పించుకొని రక్షణ పొందలేము, మనం పారిపోదాము రండి అని చెప్పాడు. పారిపోతూ పారిపోతూ దావీదు ఏం చేశాడు తెలుసా? 16వ వచనంలో ఏం చేశాడంటే, అప్పుడు రాజు నగరిని కనిపెట్టుటకై ఉపపత్నులకు 10 మందిని ఉంచిన మీదట తన ఇంటి వారిని అందరినీ వెంట పెట్టుకొని కాలినడకన బయలుదేరాడు.
తన రాజ్యాన్ని విడిచిపెట్టి, నగరిని విడిచిపెట్టి, తన వెనకాల వచ్చినటువంటి తన సేవకులతో దావీదు ఒంటరిగా కాలినడకన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పుడు ఆ నగరికి కావలిగా ఉండే ఒక 10 మంది ఉపపత్నులను, రాజు యొక్క దావీదు యొక్క ఉపపత్నులను అక్కడ కావలి ఉంచేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే, అబ్షాలోము తెలుసు కదా, అబ్షాలోము స్టోరీ. అబ్షాలోము వచ్చి మరి కుట్ర చేసి దావీదు అసలు అబ్షాలోమే కదా కుట్ర చేసి ప్రజలందరూ తన వైపు తిప్పేసుకొని మరి దావీదు పారిపోయేటట్టు చేసింది. తర్వాత అబ్షాలోము అక్కడ వచ్చి నివాసం చేస్తూ వాళ్ళని పరిపాలిస్తున్నప్పుడు ఏం జరిగింది అంటే, ఒక దుష్టుడు ఒక దుష్ట ఆలోచన చెప్పాడు. ఆ దుష్టుడే అహీతోపేలు. ఈ అహీతోపేలు అనే వ్యక్తి ఒక పాపపు తలంపు అబ్షాలోముకి ఇచ్చాడు, ఒక పాపపు ఉపాయము అబ్షాలోముకి ఇచ్చాడు. ఒకసారి 2వ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 21వ వచనంలో చూస్తే, అహీతోపేలు నీ తండ్రి చేత ఇంటికి కావలి ఉంచబడిన ఉపపత్నుల యొద్దకు నీవు పోయిన ఎడలా నీవు నీ తండ్రికి అసహ్యుడవైతివని ఇశ్రాయేలీయులందరూ తెలుసుకుందురు, అప్పుడు నీ పక్షమున ఉన్న వారందరూ ధైర్యము తెచ్చుకుందురని చెప్పెను. కాబట్టి మేడ మీద వారు అబ్షాలోమునకు గుడారము వేయగా ఇశ్రాయేలీయులందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను కూడెను. ఇది అహీతోపేలు దుష్టుడు చెప్పిన ఆలోచన. ఇక్కడ ఏమని చాలా క్లియర్గా రాయబడింది. కాబట్టి మేడ మీద వారు అబ్షాలోమునకు గుడారము వేయగా ఇశ్రాయేలీయులందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను కూడాను. గుడారం పైన వారితో ఆయన కూడాను, శయనించిన సంసారం చేసిన ఉంది, ఇశ్రాయేలుకు తెలియనట్లుగా. అందుకని ఇశ్రాయేలు అందరూ చూస్తుండగా పబ్లిక్ లో చేశాడని ఆయన అక్కడ తమ్మునైలు పెట్టారు. పబ్లిక్ లో చేస్తారు అట్లాగా? మీ ఊళ్ళో అట్లా జరుగుద్దా? ఎంత పిచ్చోడైనా ఎంత తెలివి తక్కువడైనా పబ్లిక్ లో అందరూ చూస్తుండగా ఒక స్త్రీతో సంసారం చేస్తాడా? అంత నీచమైన కార్యం అంత పబ్లిక్ లో ఎవరైనా చేస్తాడా? ఎంత పిచ్చోడైనా ఎంత మెంటలోడైనా అట్లా చేస్తాడా? అట్లా చేయరు కదా. అందరూ చూస్తుండగా పబ్లిక్ లో అట్లా చేశాడని ఆయన చెప్తున్నా. అట్లా కాదు, పబ్లిక్ అందరికీ ఆహా పైన ఒక టెంట్ వేశారు, గుడారం వేశారు, అందులో దావీదు భార్యలను అతను ఉంచుకున్నాడు, వాళ్ళతో సంసారం చేస్తున్నాడు అని ఆ విషయం అందరికీ తెలిసింది. అంటే పబ్లిక్ గానే భార్యలుగా అప్పగించాడు అనే విషయాన్ని అర్థం చేసుకో. అప్పగించాడు అంటే దేవుడు వచ్చి దిగొచ్చి ఇట్లా ఇవ్వడు. దావీదు పారిపోయేటట్టు చేశాడు అని అంటే ఆటోమేటిక్గా తర్వాత జరగాల్సిన కార్యక్రమం అంతా జరుగుతుంది. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు? ఒక వ్యక్తిని దేవుడు శిక్షించి చంపేశాడు అనుకోండి, చంపేసినప్పుడు అతని భార్య విధవరాలు అవుతుంది, ఆమె వేరే కొనికి పెళ్లి చేసుకుంటుంది కదా, అప్పుడు అతనితో సంసారం చేస్తుంది కదా. అంటే ఇప్పుడు ఆమె అతను వేరే వారితో సంసారం చేయడానికి ఇప్పుడు కారకుడు ఎవరైనట్టుగా మనకు కనిపిస్తుంది మన కోణం నుంచి చూసి ఇంక దేవుడే. అంటే దేవుడే ఇతను చంపేసి ఇతని భార్యను వేరే వాడికి ఇచ్చారు అన్నట్టుగానే అర్థం వస్తుంది.
దాని అర్థం ఇండైరెక్ట్గా అలాగే అర్థం చేసుకుంటాం. కానీ ఈ వ్యక్తిని మరి శిక్షించిన తర్వాత ఆమె ఒంటరైపోయినప్పుడు ఎవరో ఒకళ్ళు పెళ్లి చేసుకోవాలి కదా, వాళ్ళు సంసార ధర్మం జరిగిస్తారు కదా, ఇది కామనే, అందులో ఆశ్చర్యం ఏముంది, అందులో తప్పేముంది? రాజే లేనప్పుడు రాజుకున్నటువంటి ఉపపత్నులను తర్వాత వచ్చేవాళ్ళు ఎవరో వాళ్ళు ముంచుకుంటారు, వాళ్ళు భార్యలుగా చేసుకుంటారు, వాళ్ళు సంసార ధర్మం జరిగిస్తారు. ఏమంటే దేవుడు విధించిన శిక్ష ఇక్కడ చాలా క్లియర్గా కనబడుతుంది. ఇంత పాపం చేసినా దేవుడు ఎందుకు శిక్షించలేదు, ఎందుకు ఖండించలేదు, ఎందుకు చంపేయలేదు అని ప్రశ్నిస్తున్నారు. దేవుడు ఇంత శిక్ష విధించాడు, రాజ్యం వదిలేసి బయటకు పారిపోయేటట్టు చేశాడు. దేవుడు ఎవరిని విడిచిపోయాడు? ఎంత మంచోడైనా చూడు, జీవితంలో చేసిన ఒకే ఒక్క తప్పైనా ఎంత పెద్ద శిక్ష విధించాడో దేవుడు తెలుసా? బైబిల్ దేవుడు పక్షపాతం కలిగిన వాడు కాదు. ఇకపోతే రెండో విషయం కూడా మనం చూస్తే ఇక్కడ కన్న తల్లిని మరి మానాచ్ఛాదనం తీయకూడదు అని లేవి కాండం 18లో చదివాం కదా. మరి ఇక్కడ అబ్షాలోము సొంత తల్లితోనే వ్యభిచారం చేశాడు కదా అంటున్నాను. అతను ఏమైనా భక్తిపరుడా ఏంటి? దేవుడు చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ ప్రకారం నడిచేవాళ్ళు కొందరు ఉంటారు, ఆ ఆజ్ఞను ధిక్కరించి పాపం చేసేవాళ్ళు కొందరు ఉంటారు. ఆ పాపం చేసేవాళ్ళ లిస్టులోనే అబ్షాలోము ఉన్నాడు. అతనేమో మహాభక్తుడు కాదు కదా దేవుడు చెప్పిన నడుచుకోవడానికి. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడండి, సొంత తల్లితో తప్పు చేస్తే అది పాపం అని. దాన్ని భక్తి పరులు పాటించి యథార్థంగా బ్రతుకుతారు. మరి దాన్ని అతిక్రమించి పాపం చేసేవాళ్ళు లోకంలో ఎంతమంది ఉండరు? అబ్షాలోము కూడా అలా చేశాడు. అలా చేసినందుకు మరి దేవుడు అతన్ని శిక్షించేదంటే శిక్షించాడు, ఆయన చచ్చిపోయాడు కదా చెట్టు కొమ్మకి ఎలాడబడి. క్లియర్గా కనిపిస్తుంది అక్కడ శిక్ష. ఇకపోతే అమ్నోను ఈ అబ్షాలోము యొక్క సహోదరైనటువంటి తామారును మోహించి పాపం చేశాడు. మరి అతన్ని శిక్షించలేదా? అమ్నోను చంపేశాడు కదా దేవుడు. ఎలా చంపించాడు? అబ్షాలోము ద్వారా చంపించేశాడు కదా. అబ్షాలోము ఏం చేశాడు? తన సహోదరికి జరిగిన అవమానమును హృదయంలో మనసులో పెట్టుకొని పగపెట్టుకొని ఒకరోజు రాజకుమారులందరినీ విందుకు పిలిచి పనివారి చేత అమ్నోను చంపించేశాడు కదా. మిగతా రాజకుమారులందరూ గాడిదలకి పారిపోయారు కదా. శిక్ష పడిందా లేదా? శిక్ష దేవుడు విధించాడా లేదా? కాబట్టి శిక్ష అనేది ఖచ్చితంగా పాపం చేసిన వాడికి పడుతుంది. అక్కడ అమ్నోను సొంత చెల్లిని చెరిచాడు కాబట్టి, తప్పు చేశాడు కాబట్టి అతను మరణశిక్ష విధించబడింది. సొంత తల్లి వరుస అయినటువంటి ఉపపత్నులను, దావీదు భార్యలను అబ్షాలోము కూడాడు కాబట్టి అతనికి శిక్ష విధించబడింది, అతను చచ్చిపోయాడు. లేవి 18లో ఉన్న మాట ప్రకారం, ఆజ్ఞ ప్రకారం దేవుడు చేశాడు, ఇక్కడ శిక్ష విధించాడు. మరి దావీదుని ఎందుకు చంపలేదంటే దావీదును చంపకపోవడానికి కారణం నేను ఇప్పుడు దాకా చెప్పాను. ఎందుకంటే తన జీవితంలో తాను చేసిన ఒకే ఒక పాపం, దానికి ఆయన ఒప్పుకున్నాడు కూడా, పశ్చాత్తాపడ్డాడు కూడా, ఉపవాసం ఉన్నాడు కూడా.
ఆయన ఎంతో బాధపడి పశ్చాత్తాపడి తప్పు ఒప్పుకున్నాడు కూడా, ఇంక జీవితంలో ఎప్పుడు చేయలేదు కూడా. అయినా సరే అతను చంపకపోయినా ఆయనకి శిక్ష మాత్రం వచ్చింది. సో బైబిల్ దేవుడు యథార్థంగా ఉండే దేవుడు, ఆయనకు పక్షపాతం ఉండదు. ఎవడైనా సరే శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. ఆ శిక్ష ఏ స్థాయిలో ఉంటుంది అనేది నీవు తెలియక చేశావా, తెలిసి చేశావా, బరి తెగించి చేశావా, ఆజ్ఞను అతిక్రమించి చేశావా, ఎన్ని కోట్ల సార్లు, ఎన్ని వందల సార్లు, ఎన్ని లక్షల సార్లు మరి క్రమం తప్పకుండా అదే పాపాన్ని మరలా మరలా చేస్తున్నావు అనే దాన్ని లెక్కలోకి తీసుకొని శిక్ష ఉంటుంది. ఇక మిగతా విషయాలు మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. విషయం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. మీకేమైనా సందేహాలు ఉంటే, ఇంకా క్లారిటీ ఏమైనా కావాల్సి ఉంటే దయచేసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ మీ సహోదరుడు మీ సందేహాలను తీర్చడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. దేవుడు మనకందరికీ జ్ఞాన హృదయం కలుగజేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.